కారు విండ్ షీల్డ్ మీద నల్లటి చుక్కలు ఎప్పుడైనా చూసారా? బహుశా చాలా మంది వీటిని గమనించరు. ఒకవేళ చూసినా దాని గురించి పట్టించుకోరు. అవేదో గ్లాస్ కంపెనీ గుర్తులేమో అనుకునే అవకాశం కూడా ఉంది. కానీ రియర్ వ్యూ మిర్రర్ కి ముందే అరచేతి కన్నా ఎక్కువ విస్తీర్ణంలో ఉండే ఈ బ్లాక్ డాట్స్ చాలా ముఖ్యమైనవి. కారు ముందు అద్దం అంటే విండ్షీల్డ్ పటిష్టతకు ఇవి చాలా ముఖ్యమైనవి. మొత్తం విండ్షీల్డ్ గట్టిదనం ఈ డాట్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ బ్లాక్ డాట్స్ సూర్యరశ్మిలోని అల్ట్రావైలెట్ కిరణాలను విండ్షీల్డ్ బీడింగ్ మీదకు పోకుండా ఆపుతాయి. విండ్షీల్డ్ ని యురెథిన్ విండ్షీల్డ్ ని యురెథెన్ అనే జిగురుని రబ్బర్ బీడింగ్ కి పూసి అంటిస్తారు. కొంతకాలానికి అది ఎండ తీవ్రతకు కరిగిపోయి విండ్ షీల్డ్ ఊడిపోయే అవకాశం ఉంది. ఎండ తీవ్రత విండ్ షీల్డ్ రబ్బర్ బీడింగ్ లోని యూరెథెన్ జిగురికి తగలకుండా ఈ బ్లాక్ డాట్స్ కాపాడతాయి. అందుకే గత కొన్నేళ్లుగా వస్తున్న కార్ల విండ్ షీల్డ్ పై ఈ బ్లాక్ డాట్స్ ఉంటాయి.